Welcome to Rajaneethi. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అరాచకాలు చేసిన వాళ్ళ మీద విచారణకు కేంద్రంగా Ongole మారింది. గత ఐదేళ్లలో అరాచకాలు చేసిన వాళ్ళ మీద చాలామంది మీద కేసులు పెట్టారు. అయితే వీటిలో చాలా ముఖ్యమైన కేసు రఘురామకృష్ణరాజు గారి కేసు. రఘురామకృష్ణరాజు గారి కేసు ఆయన స్వయంగా ఆయన కంప్లైంట్ చేశారు గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆ రోజున తన మీద హత్యాయత్నం జరిగింది, తనను చంపే ప్రయత్నం చేశారు కస్టడీలో. అప్పుడు నేను కంప్లైంట్ చేసినా ఎవరూ పట్టించుకోలేదు. దాన్ని జాతీయ స్థాయిలో పార్లమెంట్, ఆ రోజు పార్లమెంట్ సభ్యుడు కాబట్టి స్పీకర్ కూడా, లోక్సభ స్పీకర్ కూడా కంప్లైంట్ చేశారు. కానీ అప్పుడు బీజేపీ ప్రభుత్వం కూడా పట్టించుకోలే. మొత్తానికి ఇప్పుడు కేసు నగరంపాలెం పోలీసులు కేసు కట్టారు. కట్టిన తర్వాత కొంతకాలం తర్వాత విచారణ మొదలుపెట్టారు. ఈ కేసులో ఏ ఫోర్గా ఉన్న విజయపాల్ అనే అడిషనల్ ఎస్పీ అప్పుడు సిఐడిలో పనిచేస్తున్నాడు. అతను అతను పిలిచారు, పలు దఫాలు పిలిచినా కానీ ప్రయోజనం లేదు. పైగా అతను విచారణ అధికారులను బెదిరించాడు. దీంతో జూనియర్ అధికారులు గట్టిగా విచారించలేకపోతున్నారని గ్రహించిన ప్రభుత్వం ఈ కేసు విచారణ అధికారిగా ప్రకాశం జిల్లా sp ar damodar గారిని నియమించింది. ఆయన నియమించిన తర్వాతనే ఈ విచారణ వేగం అందుకుంది, పురోగతి ఉంది దీనిలో కొంత. అప్పటి వరకు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉన్న విచారణ ఊపందుకుంది. పోలీస్ కస్టడీలో కూడా తీసుకున్నారు విజయపాల్ని. తీసుకున్న తర్వాత కొంతవరకు సమాచారం రాబట్టారు. విజయపాల్ ఇచ్చిన సమాచారంతోనే ఈ కేసులో కొంత పురోగతి, అంటే ఈ తులసిబాబు అరెస్ట్ కానీ ఇలాంటివన్నీ జరిగినాయి. ఈ తులసిబాబు విషయం రఘురామకృష్ణరాజు గారు కూడా ముందు నుంచి చెప్తా ఉన్నారు. తన మీద ఒక పెద్ద భారీకాయుడు వచ్చి కూర్చొని తనను హింసించారు, ఫోన్ నెంబర్ ఫోన్ లాక్ చేసి ఉంటారు కదా, ఆ పాస్వర్డ్ చెప్పమని చెప్పి కొట్టాడని చెప్పి రఘురామకృష్ణరాజు గారు పలు సందర్భాల్లో చెప్పారు. సో ఈ తులసిబాబును కూడా విచారణకు పిలిచారు. పిలిచినప్పుడు ఈయన అంగరంగ వైభవంగా అదేదో ఒక ఓపెనింగ్కో లేకపోతే ఒక శుభకార్యానికి వెళ్తున్నట్టు ఒక పాతిక ముప్పై కార్లలో అనుచరులను అంటేసుకొని Ongole SP ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ గొడవ అయింది. వాళ్ళని లోపలికి ఎంటర్ చేయాల. ఎంటర్ చేయనప్పుడు వీళ్ళంతా అరాచకంగా హడావుడి చేశారు. అరాచకం బ్యాచ్లు ఎలా ఉంటాయో తెలిసిందే కదా, Ongole పోలీసులను బెదిరించడం, బూతులు తిట్టడం ఇలాంటివన్నీ చేశారు. వాళ్ళందరి మీద కూడా కేసులు కట్టించాడు ఎస్పీ. అలాగే తులసిబాబుకు కూడా వార్నింగ్ ఇచ్చాడు, తమాషాలు చేస్తే ఊరుకోమని చెప్పారు. రెండుసార్లు ఇతను విచారణకు పిలిచారు. ఆ తర్వాత ప్రభావతి, గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రభావతి, ఆవిడ విచారణ కూడా జరుగుతూ ఉంది. ఆవిడ మళ్ళీ విచారణకు పిలిచే అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత నెక్స్ట్ లెవెల్కి వెళ్తే P S R Anjaneyulu, Sunil Kumar senior I P S అధికారులు, వీళ్ళని కూడా Ongole లోనే విచారించాల్సి ఉంటుంది. విచారణకు పిలుస్తూ విచారణ అంటూ జరిగితే వీళ్ళది, వీళ్ళు కూడా Ongole వెళ్ళాల్సిందే. ఈ కేసుకు సంబంధించి ఇది. తర్వాత ఈ రామ్ గోపాల్ వర్మ కేసుకు సంబంధించిన విచారణ కూడా Ongole లోనే జరుగుతూ ఉంది. ఆ కేసు కూడా ప్రకాశం జిల్లాలోనే ఫైల్ అయింది. Ongole రూరల్ పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. సో ఏంటంటే అప్పట్లో పాపాలు చేసిన వాళ్ళ పాపాల భైరవుల విచారణ అంతా కూడా Ongole కేంద్రంగా నడుస్తుంది. యాక్చువల్గా మూడేళ్ల నాడు రెండు వేల ఇరవై రెండులో మహానాడు Ongole లో జరిగింది. అప్పటి వరకు మూడేళ్ల పాటు బిక్కచచ్చిపోయింది తెలుగుదేశం పార్టీ.
రెండు వేల పంతొమ్మిదిలో దారుణమైన ఓటమి తర్వాత కోలుకోలేకపోయింది ఒక సంవత్సరం పాటు. ఆ తర్వాత కరోనా వచ్చింది, ఎవరో బయటికి రాలేదు. సో ఇరవై రెండు మహానాడు ఎక్కడ పెట్టాలి ఎక్కడ పెట్టాలనుకున్నప్పుడు ఎవరు కూడా ముందుకు రాలా, ఏ జిల్లా నాయకులు కూడా. ప్రకాశం జిల్లా నాయకులు ముందుకు వచ్చారు. ఆ జిల్లాలో కొంత నాయకుల మధ్య ఐక్యత ఉండేది అప్పట్లో బాగా. అందరూ కలిసి కలిసికట్టుగా మహానాడు నిర్వహించారు. దానికి విపరీతమైన స్పందన వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడో శ్రీకాకుళం నుంచి, అనంతపురం నుంచి, చిత్తూరు నుంచి కూడా తెలుగుదేశం కార్యకర్తలు బాగా తరలి వచ్చారు. అంటే జోషు, ధీమా, మళ్ళీ అధికారంలోకి వస్తామన్న ఒక ధైర్యాన్ని ఇచ్చింది ఆ మహానాడు. సో అప్పుడు ఆ ఒంగోలు మహానాడుతో పార్టీకి జోష్ వస్తే, ఇప్పుడు ఈ వైసీపీ అక్రమాలకు విచారణ కేంద్రంగా కూడా Ongole ఉండటం కాకతాళీయమైనా కూడా ఆసక్తికరంగా ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.